ప్రతిదిన పరలోక మన్నా, జూలై 20. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును. యోహాను 15:1-2. ద్రాక్షావల్లిలోని ఫలములు ఫలించు ఫలవంతమైన తీగెలకు కూడా కత్తిరింపు అవసరము. అలాగుననే నిజాయితో గలిగి మనఃపూర్వకముగా ప్రభువును వెంబడించు ప్రభువు యొక్క ప్రజలకు కూడా ప్రభువు యొక్క క్రమశిక్షణ, ఆయన కృపగల రక్షణ అవసరము. లేకుంటే త్వరగానే ఎండిపోయి సరియైన ఫలములు ఫలించకపోవును. ప్రభువు చిత్తముతో పూర్తిగా కలిసిపోయిన ఇష్టముగల నిజమైన దేవుని బిడ్డ ఆట్టి కత్తిరింపుల వలన బాధపడడు, నిరుత్సాహపడడు. అతని జ్ఞానములేని తనమును గూర్చ కొంచెమైనను నేర్చుకొనును. మరియు గొప్ప వ్యవసాయకుడైన తండ్రి యొక్క జ్ఞానమునందు నమ్మకము కలిగియుండును. అందువలన దేవుని కృప అతని ప్రయత్నములను కొన్ని మార్గములలో ఎప్పుడైతే ఆటంకపరచునో ఇటువంటి ఆటంకములను సంతోషముగా అంగీకరించును. అతడు ప్రభువు యొక్క చిత్తము మరియు ప్రభువు యొక్క మార్గము ఉత్తమమైనదని, అది ఆశీర్వాదము కలుగజేయు నిమిత్తము ఉద్దేశింపబడినదని రూఢిగా నమ్మినందుకు ఈ ఆటంకములను సంతోషముతో అంగీకరించును. రీప్రింట్ 24653.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నాలోనే ఒక చిన్న భాగాన్ని చూస్తున్నాం. ప్రత్యేకంగా యోహాను 15:1-2 వచనాలు, దానిపై వచ్చిన వ్యాఖ్యానం కూడా, అంటే రీప్రింట్ 2465. ఇక్కడంతా ఒక రూపకాలంకారం చుట్టూ తిరుగుతోంది కదా?
అవును.
క్రీస్తు నిజమైన ద్రాక్షావల్లి, తండ్రి వ్యవసాయకుడు, మరి విశ్వాసులు తీగలు.
సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దామా? మూలమేమో క్రీస్తును, తండ్రిని స్పష్టంగా చెప్తోంది. కాని ఇక్కడ నాకు చిన్న డౌట్ వచ్చింది. బాగా ఫలించే తీగలుంటాయి కదా, ఉత్తమమైనవి అంటోంది మూలం.
అవును.
వాటికి కూడా కత్తిరింపు అవసరమట.
ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా? అంతా బావున్నప్పుడు ఎందుకు కత్తిరించడం?
అవును, అది చాలా కీలకమైన పాయింట్. వ్యాఖ్యానం కూడా అదే నొక్కి చెప్తోంది. ఏంటంటే ఇది శిక్ష కాదు, అస్సలు కాదు. నిజానికి ఆ వ్యవసాయకుడు అంటే తండ్రి దృష్టిలో ఇది అవసరమైన ప్రక్రియ. ఎందుకంటే తీగలు కేవలం కట్టెలుగా పెరిగిపోకూడదు. అంటే అనవసరంగా ఆకులు కొమ్మలు పెంచేసి శక్తి వృధా చేయకూడదు.
ఓ,
ఆ శక్తి అంతా ఫలాల ఉత్పత్తి వైపు వెళ్ళాలి.
అందుకని
అందుకని మరింత ఫలించాలి కాబట్టి ఈ కత్తిరింపు.
అంటే ఇంకా ఎక్కువ ఫలించడానికన్నమాట.
సరిగ్గా అంతే, బాధ పెట్టడానికి కాదు.
అలాగా. అంటే ఇది ఒక రకమైన దైవిక సంరక్షణ లాంటిదా? క్రమశిక్షణ లాంటిదా?
అవును, అలా అనుకోవచ్చు.
అంటే కేవలం తప్పు చేస్తేనే కాదు, బాగా చేస్తున్నా కూడా ఇంకా మెరుగుపరచడానికి జరిగే ప్రక్రియ అన్నమాట.
కాదు కాదు. అవును, అత్యంత యథార్థమైన విశ్వాసులకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్తోంది మూలం.
అయితే ఈ కత్తిరింపు అనుభవం బాధగా ఉన్నప్పుడు దానికి మన ప్రతిస్పందన ఎలా ఉండాలి? మూలం ఏమైనా చెప్తోందా?
చెప్తోంది. ఒక నిర్దిష్టమైన వైఖరి గురించి మాట్లాడుతోంది. ఆ ఆగ్రహం కాని నిరుత్సాహం కాని పడకూడదట.
సరే.
బదులుగా ఆ వ్యవసాయకుడి జ్ఞానం మీద నమ్మకముంచాలి.
అంటే?
అంటే మనకు మొత్తం అర్థం కాకపోవచ్చు, మనకు ఆ కారణం వెంటనే తెలియకపోవచ్చు, మన జ్ఞానానికి పరిమితులున్నాయని ఒప్పుకోవడం. వ్యవసాయకుడికి తెలుసు, ఆయన మంచి కోసమే చేస్తున్నాడనే నమ్మకం.
ఓ, ఇక్కడ ఇది ఇంకా ఇంకా లోతుగా వెళ్తోంది. వ్యాఖ్యానం ప్రకారం మన సొంత ప్లాన్లు, మనం ఎంతో ముఖ్యమనుకునే పనులు ఒక్కోసారి దైవచిత్తం వల్ల ఆగిపోవచ్చు కదా?
అవును, జరుగుతుంది.
అలాంటప్పుడు ప్రతిస్పందన బాధపడటం కాకుండా ఆనందంగా స్వీకరించాలట.
అవును, ఆనందకరమైన అంగీకారముండాలి అంటుంది.
ప్రభువు మార్గమే అంతిమంగా ఉత్తమమైనది, అది ఆశీర్వాదానికే దారితీస్తుందనే బలమైన నమ్మకం ఉండాలని సూచిస్తుంది. ఇది వినడానికి చాలా ఆదర్శంగా ఉంది, కానీ నిజ జీవితంలో పాటించడం చాలా కష్టం కదా?
నిజమే, కష్టమే. ఇది ఒక సాధనతో వచ్చే పరిణితి అని చెప్పొచ్చు. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూడాలి. మన ఇష్టాన్ని దేవుని సంకల్పంతో ఒకటిగా చేయడం.
అవును.
జీవితంలో అడ్డంకులొచ్చినప్పుడు వాటిని కేవలం అడ్డంకులుగా చూడకుండా మనల్ని సరైన దిశలో ఇంకా ఎక్కువ ఫలించేలా చేసే సర్దుబాట్లుగా చూడగలగాలి. నిజమైన బిడ్డ లక్షణం అంటుంది. అంటే తన సొంత ఇష్టాన్ని, తన అజెండాని పక్కన పెట్టి దేవుని ఇష్టంలో, ఆయన సంకల్పంలో పూర్తిగా మునిగిపోయిన వ్యక్తి అని.
సరే, కాబట్టి మొత్తంగా మనం చూస్తే ఈ చిన్న భాగం చాలా పెద్ద విషయాలని స్పృశిస్తోంది. ఆధ్యాత్మిక ఎదుగుదల, క్రమశిక్షణ పాత్ర, దేవుని ప్రణాళికపై నమ్మకం.
అవును.
ఇంకా మన ప్లాన్లు తారుమారైనప్పుడు కూడా అందులో ఓ ఉద్దేశాన్ని వెతకడం. వీటన్నిటినీ చెప్పడానికి ఈ కత్తిరింపు అనే పోలికను వాడుకుంటోంది. పైకి నష్టంగానో ఆటంకంగానో కనిపించేది నిజానికి మన ఎదుగుదలకు మరింత ఫలవంతంగా మారడానికి అవసరమైన మార్పు కావచ్చు. ఇది కదా కీలక సందేశం?
సరిగ్గా చెప్పారు. అదే ఇది. ఈ మూలం ఆధారంగా మనల్ని ఇంకో ప్రశ్న వైపు కూడా నడిపిస్తోంది.
ఏమిటది?
ఈ నిర్దిష్ట మతపరమైన సందర్భాన్ని కాసేపు పక్కన పెడితే ఈ కత్తిరింపు అనే ఆలోచన ఉంది కదా, అంటే అనవసరమైనవి తీసేసి ముఖ్యమైన వాటిమీద దృష్టి పెట్టి బలమైన ఎదుగుదలను ప్రోత్సహించడం.
అవును.
ఈ రూపకం ఇది మన జీవితంలో ఇతర రంగాలకు ఎలా వర్తిస్తుంది? వ్యక్తిగత అభివృద్ధికి గాని, మన పనులకు గాని. కొన్నిసార్లు ఏదైనా ప్రక్రియ వెనకడుగులా అనిపించినా దానిమీద నమ్మకం ఉంచడం ద్వారా, దాన్ని ఓపిగ్గా స్వీకరించడం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు, ఏం పొందవచ్చు?
ఇది ఆలోచించాల్సిన విషయమే.
అవును, దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.